హాయ్ ఫ్రెండ్స్, నేను గోవిందు బిల్డింగ్ కాంట్రాక్టర్ని. ఈరోజు మీ ముందుకి యు టైప్ మెట్లురాడ్ బెండింగ్ ఎలా చేసుకోవాలో చూపిద్దామని ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తుంది ఒక బిల్డింగ్కి యు టైప్ మెట్లు మార్కింగు చేసాం, మొన్న చూపెట్టాను కదా. అయితే అది దానికి సెంటరింగ్ కొట్టింది కూడా మీకు చూపెట్టాను. అయితే ఇది ఫ్రెండ్స్ మీరు చూస్తుంది మన కింద ల్యాండింగు. కింద ల్యాండింగ్ వచ్చేసి మనకు దగ్గరే ఉన్నది, ఎక్కువ లెంత్ లేదు. అయితే అది మనకి మామూలుగా ఏంటంటే సింగిల్ మ్యాట్ సరిపోద్ది. సింగిల్ మ్యాట్ కట్టించాను. అది ఎంత ఉందంటే ఫ్రెండ్స్, మనకి లాంగ్ వచ్చేసి ఒక మనకి ఐదున్నర ఫీట్ నుంచి బీమ్తో పట్టుకుంటే ఆరున్నర ఫీట్ ఉంది. అయితే దానికి సింగిల్ మ్యాట్ సరిపోద్ది. అయితే పైన ల్యాండింగ్ ఉంది కదా, ల్యాండింగ్ చూసేది మీకు ల్యాండింగు. దానికి ల్యాండింగ్ ఏంటంటే రెండు సైడ్లు భీములు ఇచ్చేసాము. అటు నుంచి భీము, ఇటు నుంచి భీము చూస్తున్నారు కదా, ఇదిగోండి ఆ భీములో చూడండి కనిపిస్తున్నాయి కదా, రెండు సైడ్లు you type L type మనకి భీము ఇచ్చాము. ఆ భీము రెండు పిల్లర్లో నుంచి లింక్ కలిసింది. అది మీద మ్యాట్ వచ్చేసి మనకి ఫ్రెండ్స్ చూడండి, మీద మ్యాట్ మనకి ట్వెల్వ్ బై ట్వెల్వ్ రాడ్లు వచ్చినాయి. మన కింద స్లోప్లో వచ్చేసి ట్వెల్వ్ రాడ్ ఏమో లాంగ్లో, అడ్డంలో వచ్చేసి ఎయిట్ ఎంఎం రాడ్ వేసాము. చూస్తున్నారు కదా. బీమ్లో వచ్చేసి మనకి నాలుగు ట్వెల్వ్ రెండు సిక్స్టీన్, రింగుకి వచ్చేసి మనకి ఎయిట్ ఎంఎం రింగ్ వేసాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అవి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మీరు మొత్తం మీద మీకు నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, లెంత్ కొంచెం దగ్గర ఉందనుకోండి, ఆ లెంత్ దగ్గర ఉన్న దానికి మనకి ఇట్లా మామూలుగా వన్ బై ఫోర్త్ వేసుకొని ఎల్లు కొట్టాల్సినంత అవసరం ఏం లేదు. ఎందుకంటే దాదాపు ఒక మనకి ఒక పది ఫీట్లు దాకుంటే పది ఫీట్ల నుంచి ఒక రెండున్నర ఫీటు ఎల్లు కొట్టుకొని మళ్ళీ ఇంకొక మనకి ఒక ఐదు ఫీట్లు మన సదరం మ్యాట్ కట్టుకొని పైన రెండున్నర ఫీటు అట్లా కట్టుకోవాలి. నేను మీకు ఆ వీడియో కూడా చూపెడతాను, ఈ వీడియోలోనే చూపెడతాను ఫ్రెండ్స్, చూడండి. అయితే దీనికి ఏంటంటే మనకు నాలుగు ఫీట్లు, ఇది సెకండ్ మన ల్యాండింగు, అంటే మన యూ టైప్లో రెండోది, అది కిందది, ఇది మీదది. అయితే దీనికి మనకి ఎంత వస్తుంది అంటే దగ్గర దగ్గర మనకి ఇది ఒక నాలుగు ఫీట్ల వరకు వస్తుంది. అయితే సేమ్ అట్లనే కట్టించాను చూడండి. ఆ ట్వెల్వ్ రాడ్లు లాంగ్లో మనకు అడ్డంలో వచ్చేసి మనకి ఎయిట్ ఎంఎం ఉంది. అదిగో చూడండి ఫ్రెండ్స్, అది కిందది మనకి, ఇది మనకు చూపించేది ఇప్పుడు పైకి వచ్చింది పై ఇది. ఇంకొక ల్యాండింగ్ అనేది మనం స్లాబ్తో కలిపి వస్తుంది. Landing slope landing slope, first slope తర్వాత ల్యాండింగు తర్వాత స్లోబు మళ్ళీ ల్యాండింగు, అట్లా యు టైప్ ఉన్న దాంట్లో ఇది మనం ఎల్ టైప్ వరకు నేను కట్టించాను.
ఎల్ టైప్ వరకు కట్టిపించాను కదా, కట్టి ఎలా కట్టారు ఏందనేది మీకు నేను చూపించాను. అయితే రాడ్లు కూడా చేపి చూపించాను ఫ్రెండ్స్. మామూలుగా అందరూ టెన్ ఎంఎం వేస్తారు, కొన్ని జాగాలో మనకి పొడుగులో టెన్ ఎంఎం వేస్తారు, ఈ అడ్డంలో వచ్చేసి మనకి ఎయిట్ ఎంఎం వేస్తారు. అయితే మామూలుగా ఇక్కడ మనకి ఏంటంటే ట్వెల్వ్ ఎంఎం వేస్తాము. అయితే ట్వెల్వ్ ఎంఎం వేయించాను. నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, మనకి ఒక పది ఫీట్ల దాకా అట్లా పన్నెండు ఫీట్ల దాకా అట్లా ఎంత ఉంటే ఇట్లా ఎల్ కొట్టుకొని మనకి అదే మన క్రాంక్ కొట్టేసి ఈ కిందది డబుల్ మ్యాట్ వస్తుంది, మధ్యలో వచ్చేసి ఏంటంటే సింగిల్ మ్యాట్ మొత్తం కలిపి కట్టేస్తారు ఇట్లా. అందుకోసం నేను మీకు ఈ రెండు ఒకసారి చూపిద్దామని నేను మీకు చేస్తున్నాను ఈ ప్రయత్నము. అయితే మనకి బిల్డింగ్కి రెండు మెట్లు ఉన్నాయి, రెండు సైడ్ మెట్లు ఉన్నాయి. అయితే వంద ఫీట్లు పొడుగు ఉంది కదా, ఆ మూలకు ఒక ల్యాండింగు, ఈ మూలకు లిఫ్ట్ కాడ ఒక ల్యాండింగు, అట్లా రెండు సైడ్లు మెట్లు ఇచ్చారు బిల్డింగ్కి. రెండు సైడ్లు మెట్లు ఒకటేసారి సెంటరింగ్ కొట్టించాను, ఒకటేసారి నేను రాడ్ బెండింగ్ చేయించాను. రేపు ఒకటేసారి పోస్తాను, మీకు చూపిస్తాను ఐడియా కూడా. ఇక చూడండి ఫ్రెండ్స్ ఎలా కట్టించింది. కింద మధ్యలోది ఇది పైన ఉన్నటువంటి మన ఎల్లగొట్టాం కదా పైన, అంటే ప్లస్ క్రాంక్ కొట్టాం కదా, ఆ క్రాంక్ కొట్టింది డబల్ మ్యాట్ అది. దానిపైన మనకి ల్యాండింగు మామూలుగా ఇది మనకి ఎంత పెట్టాలంటే అది మూడు ఫీట్ల మూడు ఇంచులు ఉంది. ఆరున్నర ఫీట్ ఉంటే మూడు మూడు ఫీట్ల మూడు ఇంచులు, మూడు ఫీట్ల మూడు ఇంచులు, ఆరున్నర ఫీట్ ఎలాడుకుంటే అది సెంటర్ చేసి పెట్టేసాము. దానికి మామూలుగా మామూలుగా ఎంత ఉండాలంటే మనకు ఒక మూడున్నర దాకా ఉంటే ల్యాండింగ్ సరిపోద్ది. కానీ నేను పైన నాలుగు ఫీట్ల ల్యాండింగ్ పెట్టాను, ఎందుకంటే ఎవరన్నా పైన ఫ్లోర్లో సామాను తీసుకెళ్ళాలంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని నేను ల్యాండింగు మన కొంచెం పెద్దగా పెట్టాను. బీరువాలు కానీ మంచాలు ఏమైనా కిరాయికి ఉన్నట్టు వాళ్ళు తీసుకెళ్తారు కదా, వాళ్ళకి టర్న్ అయ్యేటప్పుడు కొంచెం ప్రాబ్లం లేకుండా ఉండాలని చెప్పి ఏం చేశానంటే నేను పైన ల్యాండింగ్ కొంచెం ఎక్కువ పెట్టాను. మామూలుగా అయితే మూడు ఫీట్ల మూడు ఇంచులు ఉంటే మూడు ఫీట్ల మూడు ఇంచులు మూడున్నర ఫీటే సరిపోద్ది, ఇంకొక ఆరు ఇంచులు ఎక్కువ పెట్టాను ఫ్రెండ్స్. ఓకే కదా ఫ్రెండ్స్, చూస్తున్నటువంటి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఎంతగానో మీకు ఉపయోగ.